హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను టేస్టీ టేస్టీగా బాదం పాలని చాలా ఈజీగా ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. మనకు సమ్మర్ స్టార్ట్ అయిందంటే చాలా చల్ల చల్లగా ఏవైనా తాగాలి, తినాలి అనిపిస్తుంది కదా. మరి అందులో ఫస్ట్ ఉండే బాదం పాలని ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని గ్యాస్ మీద పెట్టేసి ఇలా అయితే వాటర్ మరిగే వరకు అయితే ఉంచేసుకోవాలండి. వాటర్ మరిగాక అందులో ఒక కప్పుతోటి బాదం పప్పు అయితే వేసేసుకొని మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని ఎక్కువగా ఉడికించాల్సిన పని లేదండి. మనం ఆల్రెడీ వాటర్ అనేది బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఆ హీట్కే మనకు బాదం పప్పులన్నీ ఇలా అయితే నానిపోతాయి. ఆ తర్వాత ఈ వేడి వాటర్ అంతా ఒకసారి మనం వంపేసుకొని చల్ల నీళ్ళల్లో అయితే ఇలా అయితే కడిగేసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మనం చేతితోటి ఊరికే అలా ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా అయితే బాదం పప్పు మీద ఉన్న మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అయితే మొత్తం మనం క్లియర్ చేసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుని అందులో ఒక హాఫ్ కప్పు పాలనైతే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇది నేను క్వాంటిటీ 1 లీటర్ పాలకి ఎంత అనేది చూపిస్తున్నాను. ఇలా అయితే మనం కొంచెం కొంచెంగా పాలైతే యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక హాఫ్ కప్పు పాలైతే తీసుకొని ఒక స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. దీనివల్ల మనకు మంచి ఫ్లేవర్ ఇంకా మంచి కలర్ అనేది వస్తుంది. ఒకవేళ మీ దగ్గర కనుక కుంకుమ పువ్వు కనుక ఉంటే మీరు ఇది అనేది స్కిప్ చేసేసి కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడైతే నేను 1 లీటర్ పాల వరకు అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో ఇంకొంచెం వాటర్ అనేది ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అండి యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టేసుకొని మనకు పైన మీగడ అనేది కట్టకుండా ఇలా గరిటెతో తిప్పుతూ బాగా కలిపేసుకోవాలి. మనకు కాసేపటికి ఒక 5-10 మినిట్స్కి మనకు పాలు అనేవి బాగా చిక్కగా అవుతాయండి. కొంచెం క్వాంటిటీ కూడా తగ్గుతుంది. ఆ టైంలో మనం ముందుగా పేస్ట్ పట్టి పెట్టేసుకున్నాం కదా బాదం పేస్ట్ని, అది కూడా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ విధంగా అయితే మనం బాగా మరిగించేసుకోవాలి. ఇలా మనకు ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ అనేది ఉంది కదండి, అది కూడా అడుగు నుంచి మనం బాగా కలిపేసుకుంటూ ఇలా అయితే పాలల్లో వేసేసుకోవాలి. పాలల్లో వేసుకొని ఇలా అయితే బాగా కలిపేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ మనకు టేస్ట్కి తగ్గట్లుగా ఇక్కడైతే నేను ముప్పావు కప్పుతోటి షుగర్ అయితే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్లుగా మీరు షుగర్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి మీరు స్వీట్ అనేది చెక్ చేసుకొని దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మనకు కన్సిస్టెన్సీ వచ్చినాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీగడ అనేది మనకి ఫామ్ అవ్వకుండా ఇలా అయితే గరిటతో తిప్పుతూ వాటర్లో అయితే పెట్టేసి మనం చల్లబరుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో మనం ఒక 2-3 అవర్స్ పెట్టిన తర్వాత మనకు బాదం మిల్క్ అనేది కూల్గా అవుతుంది. ఇది సమ్మర్ కాబట్టి మనకు కూల్గా తాగితేనే బాగుంటుంది కదా, లేదంటే మనకు వేడివేడిగా కూడా ఈ బాదం పాలు అనేవి చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే నేను గ్లాస్లోకి వేసేసుకొని ఇట్లా అయితే డ్రై ఫ్రూట్స్ తోటి సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.